నా యొక్క సేవా పరిచర్యలో మరి నా వివాహమైన తర్వాత మరి తొలి దినాలలో అని చెప్పాలి. ఆ రోజుల్లో మరి మాకున్నటువంటి మరి పరిస్థితులను బట్టి, ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అన్నీ చక్కపరుచుకోలేకపోతూ వచ్చేవాళ్ళం. అన్నీ కూడా మాకు అనుకూలంగా ఉంటూ వచ్చేవి కాదు. చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఆ ఇబ్బందిని చూడలేక ఒకానొక సమయంలో పాస్టర్ గారు ఏమన్నారు తెలుసండి, అమ్మ నీ ఇబ్బందిని నేను చూడలేకపోతున్నాను, మరి ఇది తప్ప ఇంకొక అవకాశం లేదు కాబట్టి ఇంకొక 2 గంటలు ఏం చేస్తాను నేను, ఓటీ చేసి వస్తాను. ఆ ఓటీ చేసిన డబ్బులు నెలకి దగ్గర దగ్గర ఒక 1500 అవుతాయి. ఈ 1500 ఈ ఓటీ డబ్బులు అయితే మన కష్టాలు తీరిపోతాయి అని చెప్పి నా కంపెనీలో ఉండి ఫోన్ చేశాడండి. అప్పుడు మాకు చిన్న ఫోను, ఏ ఫోను, నోకియా ఫోన్ అనుకుంటా, అదేనా, ఇంకోటి ఏదోనా, నోకియా ఫోన్, అంతకుముందు ఇంకోటి ఏదో ఉండేది, బిఎస్ఎన్ఎల్ ఏదో మొత్తం మీద. ఆ ఫోను చేసినప్పటికీ నేను ఆ ఫోన్ మాట్లాడుతూ ఉండగానే ఈ పక్క నుంచి ఈయన మాట్లాడుతున్నాడా, ఈ పక్క నుంచి ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ పక్క నుంచి నా యజమానుడు మాట్లాడుతుంటే ఈ పక్క నుంచి పరమ యజమానుడు మాట్లాడడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఆయన అంటాడు, ఈ మాట వినగానే ఇక్కడి నుంచి అంటాడు, ఇక ఇది చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చెప్పాలి ఈయనకి? అండి అలా కాదు కానీ ప్రభు చెప్పమంటున్నాడు, మీకు ఈ మాట చెప్తున్నాను. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందంట. నరుల కష్టము చేత అది ఏమాత్రము కూడా ఎక్కువ కాదంట. కాబట్టి ఈ మాట ప్రభు నా చెవిలో వినిపింప చేస్తున్నాడు. నువ్వు ఓటీ చేయొద్దు, డ్యూటీ చేయొద్దు, ఏమొద్దు, వచ్చేసాయి అన్నాను. హల్లెలూయా. వచ్చేయి అన్న తర్వాత ఏ ఇబ్బందులైనా నేను మాట్లాడడానికి అవకాశం ఉందండి? నో. హల్లెలూయా. ఆయన అనటానికి అవకాశం, నేను ఓటీ చేస్తానంటే నువ్వు వద్దన్నావు, నీ తిప్పలు నువ్వు పడు అన్నాడు. హల్లెలూయా. నేను తిప్పలు పడలేదండి. హల్లెలూయా. నేను తిప్పలు పడలేదు, కానీ నా ప్రభు యొక్క స్వరము వినిన తర్వాత నుంచి నెక్స్ట్ డే నుంచి నా ప్రభు చేసిన అద్భుతమైన కార్యాలు నేను చూడడం ప్రారంభించాను. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఏ రోజు కూడా ఇప్పుడు వరకు కూడా నాకు ఏ రోజు కూడా నా ప్రభు నన్ను కష్టపెట్టిన సందర్భాలు లేవు. హల్లెలూయా. నన్ను కష్టపెట్టిన సందర్భాలు ఈ రోజు వరకు లేవు. నేను నమ్మాను, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. ఇప్పుడు కూడా నేను చెప్తాను, ఇప్పుడు కూడా నేను చెప్తాను, 100కు 100% నా ప్రభు యొక్క వాక్యము సెలవిస్తున్నట్లుగా ఆయన ఆశీర్వాదము లేకపోతే, ఆయన దృష్టిలో మనము లేకపోతే మన యొక్క జీవితంలో ఏది మనం అనుభవించలేము. హల్లెలూయా. నా ప్రభు యొక్క వాక్యము తెలియజేసినట్లుగా యెహోవా అతనిని ఆశీర్వదించాడంటండి. ఎలాగ గొప్పవాడయ్యేంత వరకు దేవుడు అతనిని ఆశీర్వదించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చూశారంటండి. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు ఆయన విడిచిపెట్టలేదు, కానీ క్రమక్రమముగా ఆయనను అభివృద్ధి చేయటం ప్రారంభించాడు. హల్లెలూయా. ఈ రోజున నా ప్రభును నమ్మితే నిన్ను కూడా నా ప్రభు క్రమక్రమముగా ఆయన అభివృద్ధి చేయటం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించటానికి నా ప్రభుకి ఇష్టమైంది. హల్లెలూయా. నిన్ను దీవించటానికి నా ప్రభుకి ఇష్టమైంది. కాబట్టి అది ఎవరు కూడా మార్చలేరు. ఆకాశం నుండి వచ్చే దూతలైనా సరే, పాతాళం నుంచి ఎగిసిపడేటువంటి అపవాది శక్తులైనా సరే, దేవుని యొక్క ఆశీర్వాదానికి అడ్డుపడటం ఎవరి తరమో కాదు. హల్లెలూయా.